breaking news రావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా చీరల పంపిణీ. అవును, అధికార పార్టీ చీరలు అయితే పంపిణీ చేయడానికి సిద్ధమైతే చేసింది. దానికి సంబంధించి మనకి ఇన్ఫర్మేషన్ కూడా వచ్చింది. సో రాష్ట్ర వ్యాప్తంగా చీరలు పంపిణీ చేసేందుకు సో దానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే ఇప్పుడు చూద్దాం మనం. సో మీరు చూసుకోవచ్చు, ఇక్కడ చీరల బేల్స్ అన్నమాట. ఇవన్నీ కూడా చీరలతో ప్యాక్ చేసిన పెద్ద పెద్ద బేల్స్ ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా చీరలు పంపిణీ చేయడానికి. ఇటీవల మనం చూసుకున్నట్లయితే అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు అయితే ఒక్కొక్క నియోజకవర్గంలో పంపిణీ చేసుకుంటూ వస్తున్నారు కదా. ఇప్పుడు మనకు చూసుకున్నట్లయితే తాయిలాలు తెరలేపిన వైకాపా సత్తెనపల్లిలో చీరల పంపిణీ. సో ఈ చీరలను అయితే స్వాధీనం చేసుకోవడం అయితే జరిగింది. ఓటర్లను ఆకర్షించేందుకు వైకాపా నాయకులు తాయిలాలకు తెరలేపారు. పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో ఫ్లయింగ్ స్క్వాడ్స్ అధికారులు దాదాపు రెండు వేల చీరలను స్వాధీనం చేసుకున్నారు. మంత్రి అంబటి రాంబాబు ప్రధాన అనుచరుడు విజయభాస్కర్ రెడ్డికి చెందిన కేవీఆర్ మార్ట్లో ఇక్కడ ఓటర్లకు పంచేందుకు చీరలను అయితే సిద్ధంగా ఉంచారని చెప్పేసి ఎన్నికల అధికారులకు ఫిర్యాదులు అయితే అందినాయి. వెంటనే అధికారులు అయితే స్పందించి వాటిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. అయితే ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక్కొక్క ఎమ్మెల్యే అయితే పంపిణీ చేస్తూ ఉన్నారన్నమాట. సో ఇటీవల గత నాలుగు రోజుల నుంచి అయితే పంపిణీ జరుగుతూ ఉన్నాయి. ఎన్నికల కమిషన్కి సంబంధించి ఎప్పుడైతే ఈ నోటిఫికేషన్ వచ్చిందో వరుసగా పట్టుకోవడం అయితే జరుగుతుంది. సో అధికారికంగా పంపిణీ అయితే చేయకూడదు కాబట్టి ఈ విధంగా ఎమ్మెల్యేలు అయితే వారి అనుచరుల ద్వారా పంపిణీ అయితే చేస్తూ ఉన్నారన్నమాట. మ్యాక్సిమం మీ నియోజకవర్గంలో కూడా మీకు కూడా పంపిణీ అయితే చేస్తారు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.